హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా పొద్దున్నే మా బొడ్డ అబ్బాయి మాత్రం లెగవలేదు. ఇక మా పెద్ద అబ్బాయి లేచాడు అనమాట నిద్ర. ఇంక నేను ఇంకా వాళ్ళకి టిఫిన్లు అవి చేయాలి కాబట్టి ఇంకా వాళ్ళు లెగవలేదు కదా అని ఇంట్లో పని చేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టాండ్ ఆర్డర్ పెట్టాను అనమాట. రెండు స్టాండ్లు ఇరిగిపోయినాయి, ఇది మూడోది అనమాట. నూట ఎనభై రూపాయలు అంటే ఫ్రెండ్స్ మీషోలో ఆర్డర్ పెట్టాను. నాకు ఈ చిన్న కిచెన్లో ఒకవైపు పెట్టుకుంటే నేను ఒకవైపు కనిపి పూర్తిగా నా కిచెన్ అంతా కనిపించట్లేదు అనమాట. నేను ఎటు తిరిగితే స్టాండ్ కూడా అటు తిప్పుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి, రాత్రి కొంచెం అన్నం కూర మిగిలినాయి అనమాట. ఇంకా అవి వేరే గిన్నెలో పెట్టుకొని అంట్లు కడుక్కోవాలి. ఈలోపు కిచెన్ క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కౌంటర్ టాప్ అంతా పై పైన తుడుద్దాంలే అనుకున్నాను, కానీ ఇంకా పిల్లలు లెగవలేదు కదా, ఒకళ్ళే లేచారు ఇంకొకళ్ళు లెగవలేదు కదా అని చెప్పేసి ఈలోపు కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. కిచెన్ అంతా కాదులేండి, కౌంటర్ టాప్ వరకు క్లీన్ చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయింది చేసి, అందుకని చెప్పేసి మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. మొన్న శ్రీరామనవమికో ఉగాదికో చేశాను ఫ్రెండ్స్, మళ్ళీ ఈ మధ్యలో చేయలేదు. ఇంక అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఆ స్టాండ్లో ఇది తీసేసి మళ్ళీ గ్యాస్ పొయ్యి కింద కూడా శుభ్రంగా తుడిచేసి మళ్ళీ పెట్టుకుంటున్నాను అనమాట నీట్గా. తర్వాత అంట్లే కడుక్కోవచ్చులే, ఇది క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఈలోపు వాళ్ళు నిద్ర లెగుస్తారు కదా, ఇది క్లీన్ చేసేలోపు వాళ్ళు నిద్ర లెగుస్తారులే, అప్పుడు టిఫిన్ వేయొచ్చులే దోశలు అని చెప్పేసి ముందే వేసి పెట్టుకున్నా చల్లారిపోతే తినలేం కదా, దోశలు వేడివేడిగా తింటే బాగుంటాయి కదా, అందుకని చెప్పేసి ఈరోజు ఈ క్లీనింగ్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ డబ్బాలు ఇవన్నీ తీసేసి స్టాండ్ కింద ఈ సైడు గ్యాస్ పొయ్యి పక్కన గ్యాస్ పొయ్యి కింద ఇదంతా క్లీన్ చేద్దామని ఇంకా అవన్నీ తీస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తున్నా కానీ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానన్నమాట. మీరు లైక్ మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది, మరికొంతమందికి మా వీడియోస్ షేర్ అవుతాయి అనమాట. ఇంకా అందుకనే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా స్టాండ్ కింద అంతా క్లీన్ చేస్తున్నాను. మాకు అరమార్లు ఎక్కువ ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఒకటే అరమారు ఇచ్చాడు, అందులో ఎక్కువ సామాన్లు ఏం పట్టవు అనమాట. అందుకని నేను మీషోలో ఈ స్టాండ్ కొన్నాను అనమాట. ఆ స్టాండ్ కింద గ్యాస్ పొయ్యి కింద అంతా తుడుచుకుంటున్నాం. మొన్న రాగి జావ కాచినప్పుడు కింద అంతా పొంగినాయి అనమాట. ఇంకా అదంతా గీరేసేస్తున్నాను. చాక్తో గీరేస్తే వెంటనే వచ్చేసిద్ది ఫ్రెండ్స్. చాక్తో గీరేసి తడి క్లాత్తో తుడిచేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉండిద్ది అనమాట. ఇంకా వాటర్ పోసి కడగాలంటే చుట్టూ గట్టులాగా ఏమీ లేదనమాట, నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి, గట్టు మీద పోసి నీళ్ళన్నీ బయటకు వస్తాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను తడిగుడ్డతోనే తుడుచుకుంటాను. అదిగోండి, గట్టు ఇవ్వాలి అక్కడ, అందుకని చెప్పేసి తడిగుడ్డతో తుడుచుకుంటాను అనమాట. చాక్తో గీరేసాను, ఇంకా తడి క్లాత్తో తుడిచేసుకొని ముగ్గు వేసుకుంటే నీట్గా ఉండిద్ది అనమాట. నేను ఇప్పుడే ఎప్పుడు ఇంతే చేస్తాను ఫ్రెండ్స్. కింద ఏమన్నా గ్యాస్ పొయ్యి మీద ఏమన్నా పొంగినాయి అనుకోండి, ఇంకా చాకుతో గీరేసి క్లాత్తో తుడిచేసుకున్నాం అనుకోండి, సింపుల్ ఈజీ అయిపోయిద్ది అనమాట. ఇగోండి ఇంకా నీట్గా తుడుచుకొని చాక్ పీస్తో ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. శుక్రవారం మంగళవారం పెడతాను, విడి రోజుల్లో పెట్టనులేండి, టైం సరిపోయిద్ది కదా మనకి. స్కూల్ హడావుల్లో, ఈ లంచ్ బాక్సుల హడావుల్లో రోజు ఎక్కడ ముగ్గు పెట్టే టైం ఉంటుంది చెప్పండి. ఇంక అందుకని ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇగోండి ఇంక ఇల్లు ఊడ్చుకుంటున్నాను అనమాట. మీరేం టిఫిన్ చేశారు ఈరోజు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈలోపు మా అబ్బాయిలు కూడా లెగిస్తారు, ఇంక వాళ్ళు కూడా లెగిచారనమాట. ఇంకా బ్రష్ అది చేయాలి వాళ్ళు. పెద్ద అబ్బాయి ఇందాకే లేచారులేండి, ఇంకా చిన్న అబ్బాయి కూడా లెగుస్తాడు అని లెగిచాడు. ఇంక వాళ్ళు బ్రష్ చేసి వచ్చేలోపు నేను దోశలు వేయొచ్చులే అని చెప్పేసి ఇంక వాళ్ళని లేపాను. ఇంక ఇది ఇల్లంతా ఊడ్చుకోవాలి కదా నీట్గా, కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాను కదా, డస్ట్ కింద పడింది కదా, అందుకని చెప్పేసి ఇంకొకసారి ఇల్లంతా నీట్గా ఊడ్చేసుకుంటున్నాను అనమాట. ఇంకోండి ఇంక వాళ్ళు బ్రష్ చేస్తున్నారనమాట. మా చిన్న అబ్బాయి కోచింగ్ క్లాస్కి వెళ్ళాలి, పాల్సెట్ కోచింగ్కి వెళ్ళాలి. అదిగోండి లేచి కూర్చున్నాడు అనమాట. ఇంకా బ్రష్ అది చేస్తే టిఫిన్ అని పెట్టేసి ఎయిట్ కల్లా కోచింగ్ క్లాస్కి పంపించాలి. ఇంక నిద్ర మత్తు వదలలేదనమాట. ఇగోండి ఈలోపు నేను బెడ్ అది సర్దుతున్నాను అనమాట. దులిపేసి మళ్ళీ నీట్గా పక్క వేస్తున్నాను. మాకు అక్కడ కిటికీ ఉంది ఫ్రెండ్స్, అందులో గాలి వస్తుంది అనమాట కిటికీలో ఇంచి, లేకపోతే గదంతా చీకటిగా ఉండిద్దండి. ఒకటే కిటికీ ఇచ్చాడనమాట. ఇంకా బెడ్ అంతా నీట్గా దులిపేసి మళ్ళీ పక్క దుప్పట్లు అవి వేసి పక్క దుప్పట్లు అన్నీ మడతలు వేసుకుంటాను. ఇగోండి ఇంక వాళ్ళు మొహాలు కడుక్కుంటున్నారు కదా, నేను దోశలు వేస్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత వేస్తున్నాను ఫ్రెండ్స్ దోశలు మాత్రం టిఫిను. ఈ మధ్య వేయట్లేదు, ఎక్కువసేపు కిచెన్లో ఉండాలంటే ఈ ఎండలకి నా వల్ల కావట్లేదు అనమాట. చెమటలు పోసి నీరసం వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి ఎక్కువ టిఫిన్ వేయట్లేదు. పొద్దున్నే అన్నం కూర వండేసి అన్నమే తినేస్తున్నాము. లేకపోతే మామిడికాయలు తెస్తున్నారుగా మా వారు, పెరుగులు వేసుకొని మామిడికాయ వేసుకొని తింటున్నాము అనమాట. ఇంకా చాలా రోజులు అయిందిలే అని పిల్లలు దోశలు అడుగుతున్నారని చెప్పి వేశాను. ఇక దోశలు వేసుకొని తింటున్నాం ఫ్రెండ్స్ ఈరోజు. మీరేం టిఫిన్ చేశారు? ఇగోండి ఇంకా దోశలు వేశాను. రోజు బాక్స్లో తీసుకెళ్తాడు కదా అని చెప్పేసి ఇవాళ బాక్స్లో పెట్టాను దోశలు వేసి, కానీ వద్దని ఇంటి దగ్గరే కూర్చొని తినేశాడు ఫ్రెండ్స్. ఇగోండి ఇంక బాక్స్లోకి సర్దుతున్నాను. పండు మిరప పండు మిర్చి పచ్చడి వేసాను అనమాట బాక్స్లోకి. ఈరోజు కాలేజీలో తిన్ను, ఇంటి దగ్గరే తినేస్తానని ఇంటి దగ్గరే తినేస్తున్నాడు ఫ్రెండ్స్. నేను ఇంటి దగ్గర తింటాడని పెడితే కాలేజీలో తింటాడు, కాలేజీలో తింటాడని పెడితే ఇంటి దగ్గర తింటాడు అనమాట. అంతా రివర్స్లో చేస్తారు వీళ్ళు మనకి. మనం ఒకటి అనుకుంటే వాళ్ళు ఇంకోటి చేస్తారనమాట. ఇక మా పెద్దోడు ఇంకా తను రెడీ అయిపోయాడు అనమాట. మా పెద్దోడు తినేసి పడుకున్నాడు కొంతసేపు. నైట్ అంతా చదువుకున్నాడు కదా, మళ్ళీ నిద్ర వస్తుందని పడుకున్నాడు. టిఫిన్ తినేసి ఇంకా తిని కూడా తినేసాడు. చిన్నోడు కూడా తినేసి బయలుదేరాడు అనమాట. ఫ్రెష్ అయ్యి కాలేజీకి కోచింగ్కి వెళ్ళాలి. కోచింగ్ క్లాసెస్కి టైం అయిందనమాట. ఎయిట్కి అక్కడ ఉండాలి. లేట్ అయితే మళ్ళీ పైన కింద రెండు రెండు విధాలుగా చెప్తున్నారంట ఫ్రెండ్స్. పైన కొంతమందికి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి పైన, లేట్గా వచ్చే వాళ్ళకి కింద అలా చెప్తున్నారంట. అందుకని తిను ఫస్ట్ వెళ్ళాలని పైన కూర్చోవాలని ముందే ముందే వెళ్తాడు. ఎందుకంటే ఇంకా తను వెళ్ళిపోయాడుగా. ఇలా బట్టలు అవి ఉతికేసుకుంటున్నాను అనమాట. తడిపి పెట్టేశాను పొద్దునే లేవంగానే, ఇప్పుడు ఉతికేసుకుంటున్నాను అనమాట. లేకపోతే ఎండ వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక ఆల్రెడీ ఈ గోడ వరకు ఎండ వచ్చేసింది అనమాట. ఇంకా కొంచెం కూడా వస్తే నేను ఉతుక్కోవడానికి ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇంకా పొద్దున్నే ఉతికేస్తాను అనమాట. ఎండ వచ్చేలోపు చకచకా ఉతికేస్తాను. అంట్లు కూడా తోమేసుకుంటాను అనమాట. ఒక్కో రోజు వీలుని బట్టి, నీళ్ళు వచ్చే వీలుని బట్టి చేసుకుంటాను ఫ్రెండ్స్. నీళ్ళు పొద్దున పూట వస్తే పొద్దున పూటే ఉతికేస్తాను బట్టలు, అంట్లు పనులు చేసేసుకుంటే. సాయంత్రం పూట వస్తే సాయంత్రం పూట తోముకుంటాను అనమాట. మాకు నీళ్ళతోనే ప్రాబ్లం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఏ పూట వదిలితే నీళ్ళు పొద్దున వదిలితే పొద్దున్న చేసుకుంటా, సాయంత్రం వదిలితే సాయంత్రం చేస్తాను అనమాట. ఇంక మాది పైన కూడా పై ఫ్లోర్లో వాటర్ ట్యాంకీ కూడా క్లీన్ చేసాము. ఇంకా ఆ వీడియోలు తీయలేదన్నమాట. క్లీన్ చేసినవి మొన్నటిదాకా మురికి నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి వాటర్ ట్యాంకీ క్లీన్ చేసాం ఫ్రెండ్స్. అదైతే వీడియో తీయలేదులేండి, మీకు చెప్తున్నాను కానీ వీడియో అయితే తీయటం కుదరలేదు. ఇంకా బట్టల పని అయిపోయింది. ఇంకా అంట్లు కూడా తోమేసుకొని ఇక సింకు కూడా నీట్గా పెట్టుకున్నాను అనమాట. లేకపోతే సన్న దోమలు వస్తాయి కదా అని చెప్పేసి నీట్గా ఒక అంట్లు తోమేసి పెట్టుకున్నాను. ఇంకా అన్నం వండుదామని చెప్పేసి బియ్యం పోసుకుంటున్నాను అనమాట గిన్నెలో. బియ్యం పోసుకొని ఇగోండి కడుక్కుంటున్నాను అనమాట. రైస్ కడిగేస్తున్నాను. అందరూ చేసే పనులేనండి, నేనేం కొత్తగా చేయట్లేదు. తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని చెప్తున్నాను అంతే. రెండు మూడు సార్లు కడుక్కోవాలి బియ్యం. ఇదిగోండి ఇంక ఎసురు పోసుకుంటున్నాను. ఎసురు పోసి పొయ్యి మీద పెడితే ఉడికిద్ది అనమాట అన్నం. మీకు తెలియదని కాదులేండి, మామూలుగా చెప్తున్నాను. నా డైలీ రొటీన్లో ఏమేమి చేస్తాననేది చెప్తున్నాను మీకు. ఇదిగోండి ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నాను అనమాట ఈరోజు. ములక్కాయలు ఇరవై రూపాయలు అంట ఫ్రెండ్స్, నాలుగు కాయలు ఇరవై రూపాయలు అంట తీసుకున్నాను. మా పైన ఆమె ఒక రెండు ఇచ్చాను, నేను ఒక రెండు తీసుకున్నాను. ఆమె డబ్బులు ఇచ్చిందిలేండి, ఊరికేం తీసుకోలేదు. చెర్ర రెండు కాయలు తీసుకున్నాము. ఇంకా కూర ఉడుకుతూ ఉంది, ఈలోపు ఇల్లు తుడుచుకుంటున్నాను అనమాట. డైలీ తుడుస్తాను ఫ్రెండ్స్ ఇల్లు మాత్రం. పిల్లలు ఇప్పుడు ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, బయట అటు ఇటు తిరిగి వచ్చి ఇంట్లో కూడా తిరుగుతూ ఉంటారు కదా, సెలవులు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఇంక ఇల్లు రోజు తుడుస్తాను అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్తే మాత్రం రోజు మార్చి రోజు తుడుస్తాను, ఇంటి దగ్గరే ఉన్నప్పుడు డైలీ తుడుస్తాను అనమాట.
అసలుకే తెల్ల బండలు కదా ఫ్రెండ్స్, ఊరికనే మురికి మురికి అయిపోతాయండి. అందుకని చెప్పేసి ఫ్లోర్ క్లీనర్ వేసి తుడుస్తాను. ఇంక తర్వాత ఇదిగోండి ఈరోజు ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని క్లీనింగ్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అందులో ఉన్న ర్యాక్స్ అన్నీ మా అబ్బాయి తీసిస్తున్నాడు నాకు. తీసిస్తే నేను బయట పెట్టుకొని శుభ్రంగా సబ్బేసి తోముకొని ఎండలో ఆరబెట్టుకొని మళ్ళీ సర్దాను అనమాట. అన్నీ లోపల పెట్టుకున్నాను. ఇవన్నీ ఇంక మా అబ్బాయి అన్నీ తీసి ఇచ్చాడు. ఇంక నేను బయటికి తీసుకెళ్ళి తోమాలన్నమాట. చాలా రోజులు అయిందిలేండి క్లీన్ చేసి. ఇగోండి ఇంకా శుభ్రంగా తోముతున్నాను, సబ్బేసి తోమి కడిగేస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చినాక నీళ్ళ ప్రాబ్లం వల్ల అసలుకి పనులన్నీ లేట్ లేటుగా చేస్తున్నాను ఫ్రెండ్స్. బెడ్షీట్లు ఉతకాలన్నా కానీ నాకు వాటర్ సరిపోవటం లేదు ఇక్కడ, చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు మాత్రం. మొన్న ఒకరోజు కాలువకి వెళ్ళి బెడ్షీట్లు అవి ఉతుక్కొని వచ్చాను, కానీ అప్పుడు నా ఫోన్లో ఛార్జింగ్ లేక నేను వీడియోలు తీయలేకపోయాను. నీళ్ళు అయితే మాకు అసలు సరిపోవట్లేదు ఫ్రెండ్స్, బెడ్షీట్లు అవన్నీ ఉతకాలన్నా కానీ. మన సబ్స్క్రైబర్ ఒకరు వీడియో తీయమన్నారు. బట్టలన్నీ ఒక బెడ్షీట్లో మూట కట్టి చెరువుకు తీసుకెళ్ళి బట్టలు ఉతికి తీసుకురమ్మన్నారు. టెర్రస్ పైన బట్టలు ఆరేసేది వీడియో తీయమన్నారు, కానీ మాకు ఇక్కడ దగ్గరలో చెరువులేమీ లేవు. నేను వీడియోస్ చేయడానికి కూడా మాకు టెర్రస్ లేదు ఫ్రెండ్స్. పైన మాది నాలుగు ఫ్లోర్లు పైన అనమాట. నేను అంత ఎత్తు వెళ్ళి ఆరేయటానికి పైన దండాలు కూడా కట్టి లేవు అనమాట. మాకు అద్దెకుండే వాళ్ళము మేము, ఎక్కడ కడతాము దండాలు పైకి వెళ్ళి, కిందే దండాలు కట్టాము, కిందే ఆరేసుకుంటాను ఫ్రెండ్స్. నేను అంత పైదాకా వెళ్ళలేను పైన. అదిగాక పైన ఫ్లోర్లో వాళ్ళు కుక్కను పెంచుకుంటున్నారు, పద్దాకలు నేను పైకి వెళ్ళలేను. అది పెద్ద కుక్క అనమాట, దాన్ని ఏదో అంటారు, నాకు గుర్తు రావట్లేదు దాని పేరు. మన సబ్స్క్రైబర్ పద్దాకలు అడుగుతున్నారు ఫ్రెండ్స్, లా చెరు అది కాలువకి వెళ్ళి బట్టలు ఉతుక్కొని తీసుకురండి అని. మళ్ళీ బెడ్షీట్లో చాలా బట్టలు ఎలా మూట కట్టాలి అనేది, అదే ఎలా బట్టలు అయితే ఎలా ప్యాక్ చేయాలి అనేది బెడ్షీట్లో చూపిస్తాను, కానీ కాలువకి వెళ్ళి ఉతికి తీసుకురావటం ఇదైతే నాకు చేత కాదు. ఎందుకంటే ఇక్కడ మాకు దగ్గరలో కాలువలు ఏమీ లేవు. టెర్రస్ పైన బట్టలు ఆరేసేది అయితే మాకు అసలు పైన దండాలే లేవు. ఆ కుక్క అంటేనే నాకు భయం, పెద్ద కుక్క అనమాట అది. ఆ పైదాకా వెళ్ళి ఆ బట్టలు ఆరేసి తీసుకొచ్చి నేను ప్యాక్ చేయడం చూపించాలంటే ఆ కుక్కను చూస్తేనే నాకు భయం వేసిద్ది అనమాట. కుదిరితే అదొక్కటి చేస్తాను, బట్టలు బెడ్షీట్లు ఎలా ప్యాక్ చేయాలనేది చూపిస్తాను. కాలువకి వెళ్ళి ఉతకటము ఇది మాత్రం నాకు చేత కాదు, కాలువలు ఇక్కడ లేవు. టెర్రస్ పైన ఆరేసేది కూడా నాకు చూపి చూపించడానికి కుదరదు, పైన దండాలు ఏమీ లేవు మాకు. మేము అద్దెకుండే వాళ్ళం కదా, కింద దండాలు కట్టి ఆరేసుకుంటాను నేను, పైదాకా వెళ్ళలేను. నాలుగు ఫ్లోర్లు ఎక్కి వెళ్ళాలంటే కష్టం కదా, అందుకనే ఒక్క బట్టలు బెడ్షీట్లో ప్యాక్ చేయడం మాత్రం చూపిస్తాను అనమాట.
ఇగోండి ఇంకా ఫ్రిడ్జ్లో అవన్నీ మళ్ళీ శుభ్రంగా తోముకొని మళ్ళీ సర్దేశాము. ఇగోండి ఇంకా మామిడికాయ తినాలనిపించింది, మా వారు తెచ్చింది, తింటున్నాను అనమాట కట్ చేసుకొని. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.